పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. నేటి సువార్త పఠనాన్ని మనము గమనించినట్లయితే, తప్పు చేసే వారిని ఇది తప్పు అని ప్రశ్నించినటువంటి ప్రవక్తను వారిపై ఎలా ప్రతీకారం తీర్చుకున్నారో నేటి సువార్త పఠనం మనకు తెలియపరుస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఒకటి నుండి పన్నెండు వరకు మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, గమనించినట్లయితే, హేరోదు రాజు సోదరుడు ఫిలిప్పు, ఫిలిప్పు భార్య అగు హేరోదియా తన మర్దలితో హేరోదు రాజు అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ ఉండగా అది గమనించినటువంటి బాప్తిస్మా యోహాను గారు హేరోదు రాజుతో నీవు చేసేది తప్పు అని చెప్పగానే హేరోదు రాజు కోపపడి యోహానును చెరసాలలో వేయించెను. అలాగే యోహానును ఎలాగైనా సరే చంపివేయాలని ఆలోచించాడు. కానీ యోహాను ప్రవక్త కనుక ప్రజలందరూ కూడా తనపై తిరుగుబాటు చేస్తారని ఆలోచించి అక్కడితోనే ఆగిపోయారు. కానీ హేరోదు రాజు పుట్టినరోజు సందర్భంగా హేరోదియా కుమార్తెను ఇలా ప్రేరేపిస్తూ ఉంది. రాజు దగ్గర నీవు మంచిగా నాట్యమాడి రాజును మెప్పించి యోహాను తలను బహుమతిగా ఇవ్వమని ప్రేరేపించింది. అలాగే హేరోదు రాజు పుట్టినరోజు సందర్భంగా వేడుకలలో బాలిక మంచిగా నాట్యమాడింది. రాజు అది మెచ్చి బాలికతో నీకు బహుమానం ఇస్తానని చెప్పగానే ఆ బాలిక యోహాను తల నాకు బహుమతిగా ఇవ్వమని అడిగింది. హేరోదు రాజు రాజు కనుక తాను ఇచ్చిన మాటను తీసుకోలేక భటులను పంపించి యోహాను తలను తీసుకొని వచ్చి ఆ బాలికకు ఇవ్వడం జరిగింది. కనుక క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే తప్పు చేసేవారిని మనం తప్పు అని ప్రశ్నిస్తే పగ పెంచుకొని ప్రతీకారం తీర్చుకోవడమే ఆలోచిస్తున్నారు తప్ప నేను చేసేది తప్పు, ఇది మంచిది కాదు అని ఆలోచించలేకపోతున్నారు.
నేను చేసేది తప్పు అని ఎప్పుడైతే ఆలోచిస్తారో అందరం బాగుంటాం. జరిగేటువంటి ప్రతి ఒక్క ఘోరం కూడా ఆగిపోతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను చేసేది తప్పు కాదు అని నడుచుకుంటున్నారు. అలా నడుచుకోవడం వల్ల ఘోరాలు పెరిగిపోతున్నాయి తప్ప తగ్గడం లేదు. కనుక మనమందరం కూడా క్రీస్తు చూపించేటువంటి మార్గంలో నడవాలి. పవిత్ర గ్రంథంలో చెప్పిన ప్రతి ఒక్క వాక్యాన్ని కూడా మనం ఎప్పుడైతే చదువుకుంటామో చెడును విడనాడి మంచి మార్గంలో మనం నడుస్తాం. దేవుని బిడ్డలంగా, మంచి కుటుంబముగా, క్రీస్తుకు సాక్ష్యమిచ్చు బిడ్డలుగా మనము నిలబడతాం. అలా నిలబడాలంటే మనమందరం కూడా యేసయ్య మార్గాన్ని అనుసరించాలి. మంచిని మాత్రమే చేయాలి, చెడును విడనాడాలి. కనుక మనమందరం కూడా ఈ రోజున చదువుకున్నటువంటి వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనలో ఉన్న చెడును ఇంకా ఏదైనా ఉంటే వాటినన్నిటినీ ఆ దేవాతి దేవుని కృప వలన తొలగించి మంచి బిడ్డలుగా, మంచి కుటుంబంలాగున మనం తయారయ్యి ప్రపంచానికి అంతటికి కూడా మనం మంచి చేసే పౌరులంగా నిలబడాలని ఆ దేవాతి దేవుని ప్రార్థించుకుందాం. ప్రార్థనలు ఏకీభవించండి. ఓ మా పరలోకపు తండ్రి, ఈరోజు నన్ను ఇచ్చినటువంటి వాక్యానికి బట్టి వేలాది స్తోత్రములు యేసయ్యా. ఇదిగో తండ్రి, మేము చెడు మార్గంలో నడుస్తూ చెడు పనులు చేస్తూ ఉన్నప్పుడు ప్రభువా, ఇదిగో తండ్రి, ఇది చెడు పని అని చెప్పే వారిని వారిపై పగ పెంచుకొని వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాం తప్ప మాలో మార్పు రావాలని మేము ఆలోచించలేకపోతున్నాం. ఇదిగో తండ్రి, మంచిని చేసే మంచి ఆలోచనను మాకు ప్రసాదించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. చేసేటువంటి ప్రతి మంచి పనిలోనూ మాకు తోడు నీడగా ఉండి మార్గచూపురుగై ముందుండి నడిపించండి. ఎటువంటి పాపపు ఊబిలో చిక్కుకొనకుండా మమ్మలను కాచి కాపాడమని, మంచి బిడ్డలుగా మంచి కుటుంబంలాగున నీకు సాక్ష్యమిచ్చు బిడ్డలుగా మేము ఉండులాగున నీ కృపను దయచేయమని ఓ మా పరలోకపు తండ్రి మిమ్మలను వేడుకుంటున్నామయ్యా. ఆమేన్. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్.